నారాయణ సమారంభం వ్యాసశంకర మధ్యమాం శ్రీ గురు సిద్ధేశ్వర పర్యంతాం వందే గురు పరంపరాం. దశ పాపహర దశమి. నేడు దశ పాపహర దశమి అనే తిథి రోజు. దశ పాపాలు హరించే రోజు అని అర్థం. పాపములు హరించాలన్నా కరుణించాలన్నా ఉగ్రదేవతలు శీఘ్రంగా చేస్తారని శాస్త్రం చెబుతుంది. నరసింహస్వామి, వీరాంజనేయ స్వామి, మహాగణపతి, వారాహి అమ్మవారు, తర్వాత ఎంతోమంది శాక్తేయ దేవతలు ఉన్నారు. ఈ దశ పాపహర దశమి రోజు మదనపల్లకి తూర్పు దిక్కున ఉన్నటువంటి రాజన్యాయాల బండ క్షేత్రంలోని దేవరకొండ నరసింహస్వామి సన్నిధిలో కోనేటిలో స్నానం ఆచరించి స్వామి దర్శనం చేసుకుని స్వామిని స్తుతించి మానవ మాత్రలు మనం ఎంతవరకు చేయాలో అంత చేయాలి. మనం చేయాలనుకున్న భగవంతుడు ఏదైతే కార్యం నిర్వ నిర్వ I mean నియమించాడో దాన్ని నిర్విఘ్నంగా మనం చేసుకోవాలి. కర్తవ్యం మన వంతు, కాపాడటం వాళ్ళ వంతు. ఏమి ఇవ్వాలా అనేది, అది మనం ఎలా చేశాము అనేది చూడడము, మనుషులను రక్షించడము, ఆశీర్వదించడము అది వాళ్ళ వంతు. పని చేయడమే మన వంతు, కానీ ఫలాపేక్ష వెంటనే మనం ఆశించడం అని కాదు. మనకి ఏం కావాలనేది వాళ్ళు చూసుకుంటారు, మనకి ఎంత ఇవ్వాలనేది వాళ్ళు చూసుకుంటారు. పరీక్ష రాయడమే మన వంతు, రిజల్ట్ డిక్లేర్ చేయడం యూనివర్సిటీ వంతు. అఫ్ కోర్స్ ఒక్కొక్కసారి కొన్ని అవకతవకలు యూనివర్సిటీలో జరుగుతూ ఉంటాయి. ఎందుకంటే పరీక్ష రాసేది మనుషులే, కరెక్షన్ చేసేది మనుషులే, యూనివర్సిటీ రిజల్ట్స్ డిక్లేర్ చేసేది మనుషులే కాబట్టి. కానీ ఇక్కడ రిజల్ట్స్ ఇచ్చేది భగవంతుడు. మనం చేసింది ఎంత, మన కర్మ ఎంత ఉంది, ఎంత పోయింది, ఎంత అందింది. మనుషులు మోసం చేస్తారు కానీ భగవంతుడు ఎప్పుడు మనుషులను మోసం చేయడు. ఈ క్షేత్రంలో ఉన్నటువంటి మహా నరసింహస్వామి వారు యొక్క విశిష్టతను తెలిపే కథ కూడా ఉంది. అది మన సత్యనారాయణ స్వామి కథలో, వ్రతకథలో ఎలా ఐదు భాగాలుగా ఐదు కథలు ఉన్నాయో అలా రాజన్యాయాల బండ ఉగ్ర నరసింహస్వామి సైత వీరాంజనేయ స్వామి కథలోనూ ఐదు కథలు ఉన్నాయి. కష్టాలు ఉన్నవాళ్ళు, మానసికమైనటువంటి సమస్యలు ఉన్నవాళ్ళు స్వామివారి వ్రతం చేసుకొని తరించి ధన్యులై జీవించండి.
స్వయంభూ నరసింహస్వామి యొక్క స్థలం. హరి ఓం తత్సత్.